హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఇంటెదురుగా అమ్మాయిది ప్రధానమండి, రేపు మ్యారేజ్ అన్నమాట. సో వీళ్ళు ఇక్కడ ప్రధానానికి సంబంధించిన ప్రోగ్రామ్ ఇదంతా కూడా చేస్తున్నారు. అందరూ కూడా ఇక్కడ వాళ్ళు చాలా బాగా రెడీ అయ్యారండి. చూడటానికైతే భలే ఉన్నారు అందరూ కూడా. నాకు కూడా ఇన్విటేషన్ ఇచ్చారండి, వెళ్ళాను నేను భోజనానికి ఇదంతా కూడా. బట్ నేను వెళ్ళిపోయేసరికి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్లోనే ఇంకా వాళ్ళు పూరీలు, ఇంకా కొద్దిగా రైస్, పప్పు, ఇలా స్వీటు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవే చేస్తున్నారు, అవే తిన్నాను. పర్వాలేదండి, బాగానే చేశారు, చాలా బాగానే ఉన్నాయి టేస్ట్ అయితే. రేపు మ్యారేజ్, సో ఇంకా ఎక్కువగా వెరైటీస్ ఇవన్నీ కూడా చేస్తారంట. ఎలాగైనా సరే మన సైడు పెళ్లి భోజనాలకి ఇటు సైడు పెళ్లి భోజనాలకి అయితే చాలా డిఫరెన్స్ ఉందండి. ఇంకా తినే వాళ్ళైతే వస్తూనే ఉంటారు కదా, సో ఇలా పూరీలు అయితే చేస్తూనే ఉంటారండి వాళ్ళైతే. ఫైనల్గా నేనైతే ఇవి తిన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.